ఏమైందిరా బాబు స్పీకరు? మనకి ట్రైబల్ యూనివర్సిటీ కూడా ఈ మధ్య నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి వేయడం జరిగింది. ట్రైబల్స్ స్కూల్స్ కూడా నరేంద్ర మోడీ వచ్చినాకనే మనకి ఈ స్కూళ్ళ నెట్వర్క్ పెరగడం జరుగుతుంది. దా నెట్వర్క్లో మన ప్రాంతానికి ఇంకిన్ని స్కూళ్ళు తీసుకొచ్చే పని నేను టేకప్ చేస్తా. అదే రకంగా బూత్ స్థాయి కార్యకర్తలకు కూడా మోడీ గారి చేపడుతున్న, నేను ఇచ్చేది నేను ఇస్తున్నా, అది వేరే విషయం. మోడీ గారు చేపడుతున్న రెండు జీవన్ జ్యోతి బీమా మరియు ప్రధానమంత్రి సురక్ష బీమా కేవలం నాలుగు వందల రూపాయలు సంవత్సరానికి, అది కట్టుకుంటే నాలుగు లక్షల రూపాయలు కవరేజ్ వస్తుంది. దయచేసి అందరూ చేసుకోండి. అది నాలుగు వందల రూపాయలే సంవత్సరానికి, నాలుగు లక్షల రూపాయలు కవరేజ్ వస్తుంది. మన కార్యకర్తలు అందరూ ముప్పై సంవత్సరాల యావరేజ్ ఏజ్ ముప్పై కూడా ఉండదు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. అలా గోస చూడలేకనే నేను మొదలుపెట్టిన ఇది. కాబట్టి నాలుగు వందల రూపాయలు సంవత్సరానికి కట్టుకోవచ్చు కదా, ఎవరన్నా కట్టుకోవచ్చు. సో దయచేసి అందరూ ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఆయుష్మాన్ భారత్ పథకాలు అయితే ఇప్పుడు పెరుగుతున్నాయి అన్నీ. ఇంకోటి ఈడ చెప్తున్నా, చాయ్ పే చర్చల ఈ కార్డులు వస్తలేవు, ఆయుష్మాన్ భారత్ కార్డులు కొత్తవి వస్తలేవు కదా, ఎందుకు వస్తలేవు? మీడియా ఉన్నది అయినా చెప్పాలా? రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టాలంట దాని మీద. రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం, మళ్ళా రేవంత్ హిందూ, మన హిందూ రేవంత్ ఆ భయంకర హిందూ వేయండు. ఈయన మన రేవంత్ హిందూ గారు రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టాలని పంపిస్తే ప్రపోజల్ ఆగిపోయింది, ప్రింట్లు వస్తలేవు, నమోదవుతున్నాయి. మీరు రేషన్ కార్డు తీసుకపోతే మీకు బిల్లులు వస్తాయి. నరేంద్ర మోడీ సెంట్రల్ గవర్నమెంట్ ఆయుష్మాన్ భారత్ పైసలు హాస్పిటల్ కడుతుంది. కానీ కార్డు ఉంటే మంచిగుంటుంది కదా, ఎంబడ కార్డు పెట్టుకుంటే. రాజీవ్ గాంధీ బొమ్మ అవసరం లేదు రేవంత్, నీ బొమ్మ పెట్టుకో, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుంది. నువ్వు ముఖ్యమంత్రివి, ప్రధానమంత్రి బొమ్మ ఉంటుంది, ముఖ్యమంత్రి బొమ్మ ఉంటుంది. అందుకనే చెప్పిన రేవంత్ ఎంత హిందూ అయినా ఎంత యాక్టివ్ అయినా కాంగ్రెస్ పార్టీలు ఉంటే కథమైపోతాడు, ఉండనియరు, పని చేయనియరు. ఇప్పుడు రాజీవ్ గాంధీ బొమ్మ ఎందుకండి అవసరమా అండి? రాజీవ్ గాంధీ బొమ్మ నువ్వు ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రధానమంత్రిది పెట్టుకో, ముఖ్యమంత్రిది పెట్టుకో. టకటక కార్డులు ప్రింట్ అయితే ఆరు లక్షల ఎనభై వేల మంది ఉన్నారు మన పార్లమెంట్లో ఆయుష్మాన్ భారత్ మెంబర్షిప్ ఉన్నోళ్ళు. అలా కార్డులు లేకపోతే ఎట్లా? కన్ఫ్యూజన్ కదా అది. సో ఇటువంటి అన్నీ ఈ గాంధీలు చేయబట్టి, దొంగ గాంధీలు చేయబట్టి ప్రజలందరూ ఇబ్బంది పాలవుతారు. రేవంత్ రెడ్డికి నచ్చినా నచ్చకపోయినా వాళ్ళకి వినాల్సి వస్తుంది. నేర్పిస్తుందా? కమ్సే కమ్ కాంగ్రెస్ పార్టీ నుండి నేను హిందువుని అని చెప్పుకున్నాడు, కానీ కనీసం అదనే చెప్పిండు పాటు. అందులో ఉంటే మొత్తం నాశనం అవుతావు, మొత్తం పీకుతుంది హిందుత్వము. ఇప్పుడు క్లాస్ వీక్ ఉంటారు అట్లా అన్నాడని ఆల్రెడీ ఆల్రెడీ క్లాస్ వీక్ ఉంటారు. నడిపేటోడు నడుపుతాడా? నడిపేటోడు government forty nine percent take over చేయడు. గవర్నమెంట్ ఆయన తీసుకోమంటే అది తీసుకోదు, నడపనియరు, నడపరు. పదివేల ఉద్యోగాలు ఆగిపోయాయి. యాభై వేల మంది రైతుల కుటుంబాలు మళ్ళీ అది వారి వేసుకుంటున్నారు. మళ్ళీ వారి ఎక్కువైపోతున్నది, ఎంఎస్పీ మీదనే ఆధారపడి ఉండాలి. ఇక నీకు ఇండస్ట్రీ ఎక్కడి, నీకు ఉద్యోగాలు ఎక్కయి, నీకు గల్ఫ్ వలసలు పెరగకుంటే ఏమవుతాయి? గల్ఫ్ వలసలు ఎంత పెరిగిపోతున్నాయి అంటే తక్కదరిస్తున్నా కూడా వస్తున్నారు భారతదేశం కాడికి వెళ్ళి. మన పరువు కాంగ్రెస్ ఓడు, టీఆర్ఎస్ ఓడు మన పరువు భారతదేశంలో తీస్తున్నాడు, బయట ప్రపంచంలో కూడా కాంగ్రెస్ ఓడు తీస్తున్నాడు. ఇవాళ మన పరువు పెరుగుతున్నదంటే ఇవన్నీ కాంగ్రెస్ ఓడు చేయంగా మన పరువు పెరుగుతున్నదంటే నరేంద్ర మోడీ చేయబట్టి భారతీయుని పరువు పెరుగుతున్నది బయట దేశంలో. ఈ దరిద్రపు కొట్టు పార్టీలు చేయబట్టి, వీళ్ళు చేసే అవినీతి చేయబట్టి మొత్తం యువత అంతా జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. ఏమై ఈయన వచ్చినాక ఆరు ప్రామిసులు, ఆరు ప్రామిసులు కాదు, ఏమై నోటిఫికేషన్లు, ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఏమై? ఎంతసేపు మనం ఐదు వందలు బోనస్ అంటున్నాము, రెండు లక్షలు రుణమాఫీ అంటున్నాము, నాలుగు వేలు పెన్షన్ అంటున్నాము. మరి ఉద్యోగాలు ఏమై? పదేళ్ళ నుంచి చేయలేదని కేసీఆర్ని తిట్ట తిట్ట తిట్టిండు కదా రేవంత్. అయిపోయి ఆరు నెలలు అవుతున్నది, ఆరు నెలలు అవుతున్నది, మళ్ళీ రేవంత్ బీజేపీలో పోతున్నాడు.
కొత్త వేషం వేసిండు ఆగస్టు ఇస్తాను ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక.
ఇప్పుడు రేవ రేవంత్ కూడా పాపం అనిపిస్తుంది నాకు. మా మల్లికి నాకు ఎంత మంచి దోస్తు, రేవంత్ కూడా గతే దోస్తు. నేను హిందువుని అని చెప్పుకుంటున్నాడు నిన్న ఆప్కి అదాలత్లో. మరి నీ సిఏఏ మీద ఏమంటావు రేవంత్ అంటే నోరు మూసుకుంటాడు, త్రీ సెవెంటీ మీద అంటే నోరు మూసుకుంటాడు, ఎన్ఆర్సీ మీద నోరు మూసుకుంటాడు, యూనిఫామ్ సివిల్ కోడ్ మీద నోరు మూసుకుంటాడు. రామ మందిరం ఆహ్వానించు, స్వాగతం కంటే జిప్పు. మథురాలో ఏం చేద్దాము? కృష్ణుడు పుట్టిన జన్మస్థానము జైలు ఏదైతే ఉన్నదో, కంసుడు జైలు, ఆ జైలు మీద ఇంత పెద్ద మస్జిద్ ఉన్నది. ఇవాళ రాముడే ఐదు వందల సంవత్సరాలు బయట లేడు, కృష్ణుడు కూడా ఐదు వందల సంవత్సరాల నుంచి బయటనే ఉన్నాడు.